ఈ రోజుల్లో దేవుళ్ళు మనతో ఉంటే ఎలా ఉండేవారు? ఒక్కసారి ఊహించండి. మన ఇంటి తలుపు తట్టేది ఒక దేవుడు అయితే, మన ఊరిలో నడిచేది శివుడు అయితే, మన పక్క స్కూల్కి సరస్వతీదేవి వెళ్ళి పిల్లలకు పాఠం చెబితే మరి మనం ఏం చేసేవాళ్ళం? వాళ్ళు ఏమి చెప్పేవారు? శివుడు ఈ రోజుల్లో మన ఇంట్లోకి వస్తే ముందు ఏది చూసేవాడు? దీపం వెలిగిందా లేక టీవీ రిమోట్ చేతిలో ఉందా అని. మన ఆచారం చూస్తాడా లేక మన మనసు పరిశుభ్రతని చూస్తాడా? శివుడు అయితే ఒక చిన్న సంకేతం ద్వారా చెబుతాడు, నేను దీపంలో ఉన్నాను, కానీ నువ్వు నన్ను వాట్సాప్ స్టేటస్లో వెతుకుతున్నావు. Kubera ఈ కాలంలో మన ఇంటికి వస్తే మన ఖర్చులు చూసి ఆశ్చర్యపోతాడు. డబ్బు సంపాదించడం కష్టం కాదని చెబుతాడు, కానీ దాన్ని నిలుపుకోవడం, దానం చేయడం పెద్ద పుణ్యమని గుర్తు చేస్తాడు. పార్వతీదేవి ఈ రోజుల్లో భార్యలకు వస్తే ఏ సలహా ఇస్తుంది? భర్త గౌరవం కావాలంటే మాటల్లో మాధుర్యం ఉండాలి అంటుంది. కుటుంబం ఆనందం ఒక అక్కర ఉన్న మాటతోనే వస్తుంది అని బోధిస్తుంది. కృష్ణుడు ఈ రోజుల్లో ఉంటే అతను ఫ్లూట్ కాకుండా గిటార్ వాయించేవాడేమో. కానీ ఒకే విషయం చెబుతాడు, ప్రేమలోనూ భక్తిలోనూ నిజాయితీ ఉంటే దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. సరస్వతీదేవి ఈ రోజుల్లో స్కూల్కి వస్తే పిల్లలకు ఒకే మాట చెబుతుంది, నిజమైన విజయం మార్కుల్లో కాదు, జ్ఞానంలో ఉంది. పుస్తకం చదివినంత గొప్పది మనసు శాంతంగా ఉంచడం అని నేర్పిస్తుంది. మరి స్నేహితులారా, దేవుళ్ళు ఈ రోజుల్లో మనతో ఉంటే గొప్ప అద్భుతాలు చేయమని కాదు, మనలో మార్పు తీసుకురమ్మని మాత్రమే కోరేవారు. శివుడు దీపం ద్వారా, లక్ష్మీ అమ్మవారు సంపద ద్వారా, సరస్వతి జ్ఞానం ద్వారా, కృష్ణుడు ప్రేమ ద్వారా ప్రతిరోజు మనతోనే ఉన్నారు. ప్రశ్న ఒకటే, మనము వారి సంకేతాలను గుర్తిస్తున్నామా? స్నేహితులారా, దేవుళ్ళు ఈ రోజుల్లో మనతో ఉంటే మనకు కావలసింది ఒక పెద్ద అద్భుతం కాదు, మనలో చిన్న మార్పు మాత్రమే. మన హృదయం శుభ్రంగా ఉంటే శివుడు మన గుండెలోనే ఉంటాడు. మరి మన మనసు ప్రేమతో నిండితే కృష్ణుడు మనతోనే ఉంటాడు. మన మాటలు మాధుర్యంగా ఉంటే లక్ష్మీ పార్వతీ దేవతల కృప ఎప్పుడూ మనపై ఉంటుంది. మన జ్ఞానం, మన మంచితనం సరస్వతీదేవి ఆశీస్సులుగా మారుతుంది. కాబట్టి ఈ రోజు నుండే ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. మనలో ఉన్న దేవుణ్ణి గుర్తించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన మిస్టరీ devotional కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఈశ్వర సందేశం. ధన్యవాదాలు.